కథ శీర్షిక: గణేశుని అనుగ్రహంతో మారిన చిన్నారి జీవితం. కథ. ఒక చిన్న గ్రామంలో చింటూ అనే బాలుడు ఉండేవాడు. అతనికి తల్లిదండ్రులు లేరు. అడవి అంచున ఉన్న ఒక చిన్న గుడిసెలో ఒంటరిగా జీవించేవాడు. అతనికి తినడానికి తిండి లేక, వేసుకోవడానికి బట్టలు లేకపోయినా అతని మనసంతా శ్రీ గణపతిపై అప్రమైన భక్తితో నిండి ఉండేది. ప్రతి ఉదయం లేవగానే చింటూ అడవిలోకి వెళ్లి పూలు, ఆకులు తెచ్చుకుని ఊరి బయట ఉన్న పాడైపోయిన గణేశుడి ఆలయానికి వెళ్లేవాడు. అక్కడ భక్తితో పూజ చేసేవాడు. ఆయనకి డబ్బు లేకపోయినా నిష్కల్మషమైన హృదయంతో భగవంతుణ్ణి సేవించేవాడు. అతను ప్రతిరోజూ గణేశునికి నమస్కరిస్తూ ఈ శ్లోకాన్ని పఠించేవాడు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గ్రామస్తులు అతన్ని చూసి నవ్వుతూ అనేవారు, ఏం చింటూ, ఈ పూలతో నీ పేదరికం పోతుందా? దేవుడు నీ బాధలు చూసి ఏం చేస్తాడు? కాని చింటూ ఎప్పుడూ ఓ చిరునవ్వుతో చెప్పేవాడు, గణపయ్య చూస్తున్నాడు, నన్ను ఒకరోజు ఆశీర్వదిస్తాడు. మలుపు వచ్చిన రోజు. ఒకరోజు వినాయక చవితి వచ్చింది. చింటూ తన చేతులతో మట్టితో ఒక చిన్న గణేశుని విగ్రహాన్ని తయారుచేశాడు. అడవిలోని పూలతో, ఆకులతో ఆ విగ్రహాన్ని అలంకరించాడు. తన దగ్గర ఉన్న ఒక్కటి మాత్రమే ఉన్న దుపట్టాను గణేశుడికి అర్పించాడు. అతను ఆ రోజు ఏమీ తినకపోయినా తన హృదయపూర్వక భక్తితో గణపతిని ఆరాధించాడు. ఆ రాత్రి చింటూ గుడిసెలో నిద్రపోతున్న సమయంలో గణేశుడు అతని కలలో ప్రత్యక్షమే ఇలా అన్నారు. చింటూ, నీ భక్తి నా హృదయాన్ని హత్తుకుంది. ఇక నీ జీవితంలో వెలుగు రానుంది. గణేశుని కృపతో జీవిత మార్పు. మరుసటిరోజు ఒక ధనిక వ్యాపారి ఆ ఆలయం పక్కన పోవగా చింటూని గమనించాడు. అతని భక్తిని చూసి ఆకర్షితుడయ్యాడు. వెంటనే తన దుకాణంలో పని ఇచ్చాడు. చింటూ కష్టపడి పనిచేశాడు. మెల్లగా వ్యాపారం నేర్చుకున్నాడు. కొద్ది సంవత్సరాల్లోనే ఊరిలో అత్యంత గౌరవనీయమైన వ్యక్తిగా, ధనికుడిగా ఎదిగాడు. అయితే అతని భక్తి మాత్రం ఎప్పటికీ మారలేదు. ఆ తర్వాత చింటూ చిన్నతనంలో పూజ చేసిన అదే స్థలంలో ఒక అద్భుతమైన గణేశుడి ఆలయాన్ని నిర్మించాడు. ప్రతి సంవత్సరం గణేశ చతుర్థిని ఘనంగా జరిపేవాడు. ఈ కథ చెప్పే సందేశం: నిస్వార్థమైన భక్తి ఎప్పుడూ వృధా కాదు. నిజమైన మనసుతో పూజించేవారిని గణేశుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. సత్యం, భక్తి, పట్టుదల ఉన్న చోట దేవుడి కృప ఉండే ఉంటుంది.